BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పాదరక్షల ఘటనపై టీటీడీ చర్యలు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన సిబ్బంది సస్పెండ్. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా ఇద్దరు వ్యక్తులు తెల్ల రంగు మెత్తటి గుడ్డతో తయారు చేసిన డిస్పోజబుల్ చెప్పులు ధరించి దర్శనానికి ప్రవేశించిన ఘటనపై టీటీడీ చర్యలు చేపట్టింది. తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తించడంలో విఫలమైన సిబ్బందిని సస్పెండ్ చేసింది. టీటీడీ ఈవో శ్యామలరావు ఆదేశాల మేరకు footpath hall, down scanning point వద్ద విధులు నిర్వహిస్తున్న టీటీడీ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులను సస్పెండ్ చేశారు. అలాగే తమ విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత ఎస్పీఎఫ్ సిబ్బందిని సస్పెండ్ చేయాలని ఎస్పీఎఫ్ డైరెక్టర్ జనరల్కు ప్రతిపాదనలు పంపారు. సస్పెండ్ అయిన టీటీడీ సిబ్బంది ఇద్దరు: చక్రపాణి, వాసు. సస్పెండ్ అయిన టీటీడీ భద్రతా సిబ్బంది ఐదు మంది: బాలకృష్ణ, వసుమతి, రాజేష్ కుమార్, వెంకటేష్, ఎం బాబు. సస్పెండ్ అయిన ప్రతిపాదించబడిన ఎస్పీఎఫ్ సిబ్బంది ఆరు మంది: రమణయ్య, నీలబాబు, ఎస్కే ప్రసన్న, సత్యనారాయణ, పోలినాయుడు, ఎస్ శ్రీకాంత్.
హరిప్రసాద్, హరిప్రసాద్. హరిప్రసాద్, హరిప్రసాద్.